శ్రీకాళహస్తిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పురపాలక సంఘం కమిషనర్ భవానీ ప్రసాద్ పంపిణీ చేశారు. శ్రీకాళహస్తిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ సెప్టెంబర్ 1వ తేదీన ఉదయం 6 గంటల నుంచి సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లను అందజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ భవానీ ప్రసాద్ పాల్గొని అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా పురపాలక సంఘం కమిషనర్ భవానీ ప్రసాద్ మాట్లాడుతూ, నేడు 1వ తేదీ కావడంతో అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్లు అందజేసే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిందని, ఈ సందర్భంగా తాము నేడు సచివాలయ సిబ్బంది కలిసి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లను అందజేస్తున్నామని తెలిపారు. శ్రీకాళహస్తిలో 8055 పెన్షన్లు ఉండగా 7 గంటల కల్లా 1536 పెన్షన్లు అంటే 19% పెన్షన్లు అందజేశామని తెలిపారు. శ్రీకాళహస్తిలో 3,50,91,500 రూపాయల పెన్షన్ల రూపంలో డబ్బులు లబ్ధిదారులకు అందజేస్తున్నామని, ప్రస్తుతం 7 గంటల కల్లా 65,65,000 రూపాయలు లబ్ధిదారులకు అందజేశారని తెలియజేశారు. మధ్యాహ్నం కల్లా 90% పూర్తి చేశామని తెలిపారు. శ్రీకాళహస్తిలో 22 సచివాలయాలలో 200 మంది సిబ్బంది నేడు పెన్షన్లు అందజేయడానికి ప్రతి వార్డులో ఇంటింటికి వెళ్లి అర్హులకు లబ్ధిదారులకు పెన్షన్లు అందజేస్తున్నారని తెలిపారు.
అందరికి నమస్కారం అండి. శ్రీకాళహస్తి పట్టణంలో ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అన్ని రకాల పెన్షన్స్ కలిపి పట్టణంలో 8055 పెన్షన్స్ ఉన్నాయండి. ప్రస్తుతం 7:30 గంటల కల్లా 1536 పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అంటే 19% పూర్తి చేయడం జరిగింది. పట్టణంలో 3,50,91,500 రూపాయలు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి రావడం జరిగింది. దాంట్లో 65,60,000 రూపాయలు ఇప్పటికీ 7:30 గంటలకల్లా పంపిణీ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాను. మొత్తం 22 సచివాలయాలు ఉన్నాయి. 22 సచివాలయాల్లో 200 మంది సిబ్బంది పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.